పోయినాము, ఈ విధంగా బీచ్ చూడడానికి వచ్చినా చెప్పిన.
అవును, మన ఫాస్ట్
సరే ప్రసాదం చూసుకోవాలని చెప్పిన. నేను అన్నం టిఫిన్లో అన్నం తెచ్చుకున్నాం మేము అని చెప్పా.
చూసుకుంటారు.
సరే సరే వెళ్ళిపోమన్నాడు అంతే. ఒకవేళ టక్కర పట్టుకున్నారు అనుకో, ఆడు చేరో పరిగెత్తుకుని వెళ్ళిపోయేది.
ఆయనకేదో ఇల్లు ఇక్కడే పెట్టి ఉంటారని
అదే కావాలి చూపించడం అదే.
చెకింగ్.
మన సొమ్ము మంచిది కదా.
ఇది కాదు, నాది కాదు సొమ్ము. 1200 ఓర్చు.
నువ్వు అటు పోవడం వల్ల వీడేందో ఆడికి ఏమైనా పోయి ఇసిరేసేదానికి పోయినాడు, అదొక డౌట్ మళ్ళీ వాళ్ళకి.
అదొకటి అసలు.
నువ్వు ఆలోచించాడు, ఎట్లా ఆలోచిస్తాడు.
అటు బాగుంటుంది అది. ఎందుకు ఆలోచించరు?
సో మనమైతే ప్లాన్స్ అనేటివి చేంజ్ చేసేసాము అనమాట. ఇక్కడి నుంచి మనము పాండిచ్చేరికి పోతున్నాం. ఎందుకంటే మనం ఇక్కడ హైవే ఎక్కుతాం కదా, 4 వే. ఆ 4 వే నుంచి జస్ట్ ఒక 25 కిలోమీటర్స్ పాండిచ్చేరి. ఆ పాండిచ్చేరికి పోయి మనం సాయంత్రం అట్లా ఇంటికి బయలుదేరదాం అండి. ఎంటర్ అయ్యాము.
అంతే. అవును ఆన్లైన్ పాండిచేరి సిటీ ఊరు కాదు.
అలాగే దగ్గర ఉంటుంది.
అట్లే ఉండి ఇప్పుడు దాకా
అవన్నీ వాళ్ళవే, మొత్తం పార్కింగ్, అది పెయిడ్ పార్కింగ్. సో మనం గిరి ప్రదక్షిణ చూసుకుని అయితే పాండిచ్చేరికి అయితే వచ్చినాము. బీచ్ దగ్గర అయితే ఐస్ క్రీమ్ తింటున్నాం, తినేసి అన్నం తినేసి ఇంకా పాండిచ్చేరి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతామండి.
వీళ్ళ సంబంధం వాడు వేరే బ్యాచ్
ఆహా, వాళ్ళు వెనక
ఫుల్ కాల్ కింద
చూస్తారు వాళ్ళు, మొత్తం చూస్తారు వాళ్ళు, చెక్ చేస్తారు.
అడిగితే వచ్చేది లోపలికి చెకింగ్ మామూలు చెకింగ్
లోపలికి వెళ్తాం.
టకటక ఎక్కి వెళ్ళిపోవాలనా
వెళ్ళిపోకూడదు.
అంటే వాళ్ళకి
చూసి వాళ్ళు
వెంకటే డిక్కీ వేసిలా
వేసేసా.
వాళ్ళు మన దేవుడి కాడ పోతే గొప్ప అయిపోయాడు.
ఎవరమ్మా?
నువ్వు బిత్తలు నువ్వు బిత్తలు రాయి. నువ్వు ఆల్రెడీ పోలీసులు దెబ్బలు తినలా, అదే బిత్తలు ఆయనకి పోలీసులు చూస్తే భయం, అది ఇంకేం లే. అందుకే ఆడికి వెళ్తాడు చూడు.
నేను దిగేట.
అవును అప్పుడు నేను మాట్లాడాలా, ఆయన మాట్లాడ మేము అరుణాచలం పోయినాము, ఈ విధంగా బీచ్ చూడడానికి వచ్చినా చెప్పిన.
అవును, మన ఫాస్ట్
సరే ప్రసాదం చూసుకోవాలని చెప్పిన. నేను అన్నం టిఫిన్లో అన్నం తెచ్చుకున్నాం మేము అని చెప్పా. సరే సరే వెళ్ళిపోమన్నాడు అంతే.
చూసుకుంటారు, చూసుకుంటారు. కాదు, అది కాదే పిచ్చిన, అది కాదులే.
నువ్వు అది బిత్తలు కూడా ఆడికి వెళ్తున్నావు అంటే పట్టుకుంటే వెళ్ళిపోదారే
అది కాదు నేను చెప్పిందే. నువ్వు ఇది లేచేస్తా.
ఆయన ఇక్కడ అక్కడ చూసినాడు, గమ్ముకైపోయినాడు.
చూసు, ఎడుకో చూసాడు, కింద కూడా చూసాడు, కింద కూడా చూసాడు.
అవును గమ్ముకైపోయినాడు.
మేము అరుణాచలం పోయినా చెప్తా ఉన్నారు ఆయన.
నువ్వు మళ్ళీ లేచింది రావడము.
లేచి కాదు, ఆయన నన్ను దోస్తుంటే అటు.
నేను మళ్ళీ వచ్చి చూస్తానది.
లేదు కాదు, ఎక్కడ ఆయన భయం ఏం చెప్పమంటా, ఒకవేళ టక్కర పట్టుకున్నారు అనుకో వాడు చేరో
బ్యాగ్ ఆపేయండి ఆపేయండి, ఊరికే బ్యాగ్ చిప్పటి తీసాడు అంతే మూత
అదే
పరిగెత్తుకుని వెళ్ళిపోయేది.
అదే కదా, నేను యాడ చూసానంటే మళ్ళీ రెండోసారి వచ్చి చూసా.
అది ఆడపోయారు బైపాస్ రోడ్ ఎక్కేస్తే వాడు పడతారు బాధలు.
అయ్యో, నేను ఏమనుకున్నానంటే చూడు, అందరు దిగేసి నేను ఒక్కడుంటే దీని కింద ఏమన్నా ఉంటుంది, వాడు అనుమానిస్తాడు, నేను దిగిపోద్ది.
అదేలే నిన్ను వీడు పడితే వీళ్ళు పట్టుకుంటారు, అటు పడి వెళ్ళిపోవచ్చు చేరు, అటు పడి వెళ్ళిపోయి ఆడ ఆడవాళ్ళు బైపాస్.
నేను లోపల పట్టా, నేను లోపల పెట్టా, వదిలే బాగుంది.
అదే
అది కాదు, అది కాదు, అది కాదు.
నిన్ను దొంగతనం నిన్నేమనుకున్నాను?
ఆయన చెప్పడం రెడ్డి చెప్పడము, ఆయనకేదో ఇల్లు ఇక్కడే పెట్టుంటారని
అదే సత్య.
అదే కావాలి చూపిడు. అదే ఈయన గెస్ట్ చేయడు ఈయన.
నేను అనుకుంది ఏంటంటే అది కాదు, నేను చెప్పానట నాకు అది కాదు.
ఆయనకేడ తెలుసు ఆడ పెట్టింది.
ఈ సంగతి నాకు తెలుసు బాగా, నీ అంత బెత్తలు నాకు తెలుసు.
నేనేమనుకున్నానంటే పై నన్ను కూర్చోమను కదా, ఇప్పుడు చీటానికి చూస్తున్నావు.
అదే ఆయనకేట తెలుసు ఆడ పెట్టింది, నువ్వు చెప్పినావా?
ఒరే ఇటు చూసుంటున్నా.
సరే అంట కదా, నేను ఎందుకు చూసాను?
చూసుంటాడు. కారు డోర్ రెండు దిగమన్నాడా, రమ్మన్నాడా, బయటికి రమ్మన్నాడు, చెకింగ్ అన్నాడా, ఎంతో ఫయాజ్ దిగినాడా?
సరే వెళ్ళిపోతుంది. చూసేలా
అసలు నువ్వు ఇల్లు దిగాలి మీ కారు నుంచి
ఆయన తలకాయ పెట్టి అటు ఇటు చూసి నువ్వు ఇటు అన్నమన్నా చెయ్యి అన్నప్పుడు నువ్వు ఎందుకు బయటికి రావాలా?
చూశాడు. ఇప్పుడు దీనికి ఎందుకు చూసినావు, దానికి ఎందుకు చూసాడు?
పరిగెత్తా వెళ్తా ఉన్నాడు, ఆడు కట్టలో కలుగుతున్నాడు.
నాకు వచ్చింది పాస్
అది
పాస్ ఆడ పోసుకున్నాడు ఆయన, పాస్ కూడా పోసుకున్నాడు. కారులో నుంచా
ఈయన బయటికి రావడు, ఇటు వంగినాడా,
ఉంటే
ఈయన
బయటకు వచ్చి వారేసింది.
అది బయటకు వచ్చి నేను కూడా చూసా, బయటకు
సరే ఉన్నాడు కూర్చోమన్నావా,
ఇదే చూస్తాను
వచ్చింది.
ఆయన కూడా వచ్చి దిగినాడా?
అవుతాడు అనుకుంటా.
ఆమె డిక్కి తీసి చూసినావా, టిఫిన్ తీసి చూసినావా?
అప్పుడే కరెక్ట్ గా ఎస్ఐ వస్తా ఉండట. ఆ ఎస్ఐ దూరం ఒక్కరు ఆయన కానీ పట్టుకోరు, కానీ మనల్ని కానీ ఆడ తీసుకోపోయి ఉంటే ఆడ ఎక్కువ లగ్గు
ఏమయ్యా, మా ముందు ఒకడు కవర్లో తీసుకొని పోతున్నాడు,
బైపాస్ రోడ్లో వరుగుచ్చినప్పుడు బైపాస్ రోడ్డుకి వచ్చినప్పుడు చివరి
చేలో చేలో
నా ముందు కవర్లో తీసుకోపోతున్నాడు.
ఆడెత్తిన లగ్గు దప్పుడు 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 లగ్గించిన ఇక్కడికి వచ్చేసినప్పుడు వచ్చేసింది.
అది ఆడ మిస్
కూర్చోమను, పై కూర్చోమన్నాడు కాదల్లా.
నేనే టక్కర బయటపడిపోద్ది అనుకున్నా చేస్తా.
మీరు దిగేశారు కదా, నేను కూడా దిగితే వాడికి అనుమానం ఉండదు.
ఏంది
నేను అనుకో కూర్చోనుకో, దిగంటాను రా. ఒరే దానికి 1,90,000
సరే నేను ఎందుకు ఉంటాను, నేను ఎందుకు కూర్చున్నాను అయితే?
నేను దిగేసారు, నువ్వు దిగేసినాడు కదా, నువ్వు కూర్చోను.
అవన్నీ వద్దు, నేను ఎందుకు కూర్చున్నాను? నువ్వు బావయ్యా నువ్వా?
ఆయన దో నాయన వాళ్ళు చెకింగ్.
మన సొమ్ము మంచిది కదా,
మంచిది కాదు, నాది కాదు సొమ్ము. 1200 ఓడుతు.
నువ్వు అటు పోవడం వల్ల వీడేందో ఆడికి ఏమైనా పోయి ఇసిరేసేదానికి పోయినాడు, అదొక డౌట్ మళ్ళీ వాళ్ళకి.
అదొకటి అసలు
నువ్వు ఆలోచించాడు, ఎట్లా ఆలోచిస్తాడు?
అటు బాగుంటుంది అది. ఎందుకు ఆలోచించరు?
నువ్వే ఈ విధంగా ఆలోచిస్తే వాడు ఇంకే విధంగా ఆలోచిస్తాడు అది చెప్పు.
అదే లుంగిలో పెట్టుకుపోయాడు మానేసారు అనుకుంటున్నా.
వాడు కళ్ళ వాడు నా ముందు చూసి దిగేటప్పుడు
వాడు గుంటలో పెట్టుకుంటాడు చూసింది
నువ్వు దిగేటప్పుడు చూస్తావా? నీకు తెలియదు, అనుమానం కదా వాళ్ళకా.
నాకేం తెలుసు? నువ్వు చెప్పిన అనుమానం వాళ్ళకి ఎన్ని ఉంటాయో, నువ్వే కదా చెప్పిందే.
వాళ్ళు వచ్చి కూడా పోసుకోకుండా
అదే చూస్తా ఉన్నాడు,
మనం కార్యక్రమం
అయ్యో
అక్కడ చేరి చూస్తా ఉన్నాడు ఆయన. నేను కూడా చూసి అక్కడ చేరి చూస్తా ఉన్నాడు ఆయన.
కనబడతాను నన్ను దొంగ
అక్కడ నేను చెప్పిలా వాళ్ళు కానీ పట్టుకో, వాళ్ళు కానీ మనల్ని కానీ పట్టుకొని ఉంటే ఆడ అదే పరుగు చాలా వాడు ఇక్కడ ఆగడు, గోసి బాధ పెట్టుకుంటారు వీళ్ళు.
పోసారా నీ చెప్తున్నా.
వాళ్ళు బస్సులో బస్సుకి
ఇక్కడ బస్సు లేదు, ఇక్కడ కూర్చో లారీ పోరి ఆపుకొని ఎక్కువ లేకపోతే చక్కెర కావాలి ఫోన్ చేసి
ఒకటి ఫోన్ చేసి గమనించు.
అదిగో అదే భలే వాడు బిత్తర, ఇది చిన్న బిత్తర కాదు ఇది.
అది కాదు అసలు అడిగి పోయినా కాదు
పరిగెత్తు మీ కట్టలో వాడు పోయి
అట్ట కాదు నాయన, మేము నలుగురు ఉండి నువ్వు ఒకడు పోతే ఒక డౌట్ రాదా?
ముందర సర్రం వెళ్తా ఉండు, ఏంది కారు దగ్గర ముందు వెళ్తా ఉండు పరిగెత్తా.
గురు, అది కాదు, నీకు విషయం అర్థం కావట్లా.
అయ్యో నేను మీతాను మీతాను.
చూస్తారా ఇప్పుడు ఎందుకు ఇంత ఇంత తొందరపోతున్నాడు చూస్తుంటే అడిగి పోయి లుంగి ఎత్తి గమ్మున కూర్చోన్నాడు.
మరి నాయన మీతో చావలేదు.
నేను
నేను పాస్ మీద
అదే
పాస్
ఇప్పుడు ఫోన్ చేస్తా వస్తే అప్పుడే
పాస్ మీద డాన్స్ చేసి
కాదు రాజా, చేతి ఆయన టోల్ గేట్ కాడ పోస్తుంది.
నేను చెప్పిలా చూస్తా ఉన్నాడు. అదే
ఆడ
ఆడు చూస్తా ఉన్నాడు, నేను చెప్పిలా అదే ప్లాన్ ఉన్నాడు.
అమ్మా, భలే ఎవరినైనా.
పట్టుకున్నా ఎడగారు పట్టుకున్నారా జంపు అంతే,
మరి బాబు వాడు కూడా మంచోడు బాబు, మనకు తగిలినాడా?
ఒకటే జంపు.
మంచోడు కాదు, నువ్వు చేసిన పనికి లేని పని డౌట్ వచ్చింది. ఇది వీళ్ళు ఇక్కడ ఉన్న ఈడు కూడా ఎందుకు పోయినా?
ఎక్కడ ఆలోచించుకోవచ్చు. నేను నాది నేను అనుకున్నా, నువ్వు చెప్పేదానిలో కూడా అది కూడా కాలే.
మరే మరి
ఇప్పుడు ఒక కోణంలో ఆలోచించుకోవాలి.
నువ్వు అందులో దిగడం సర్రం వెళ్ళిపోవచ్చు కట్టలోకి.
ఆహా, అప్పటికి నేను లోపలికి దోశ వాస ఉండనే.
అయ్యో ఆహా, అది దిగే మూడు చూసిన నువ్వు ఆ బిత్ర బిత్ర
లుంగి ఎగబెట్టుకుంది ఎగబెట్టుకుంది.
లుంగి ముందర రావాలి వెనక్కి రావాలి లుంగి.
నేను టంటాను పక్క టంటాను ఉన్నాను.
ఈ కాబట్టి దాంట్లో లోపలికి
అదే వచ్చిన
నేలబట్లు
వాటర్ కావాలి, నీళ్ళు తాగాల.
మళ్ళీ ఇంకా మళ్ళీ హైవే ఎక్కేస్తే ఇంకా ఆడ మనం చాలా 50 ఉంది.
మళ్ళీ ఈ బాటిల్ ఖాళీ బాటిల్ బాధ్యత.